Audio Jungle.
गए हैं ना, और भी लोगों को अगर जाना है तो आप बोल दो।
మనందరి ముందుకి తీసుకొస్తున్న హీరో అఫ్ కోర్స్ ఎంతో మంది
వాయులింగాన్ని పెకిలించుకురమ్మని నువ్వు టెంకణతో సహా అందరినీ చంపేశాడు. నా తమ్ముణ్ణి చంపాలంటే వంద మంది కూడా సరిపోరు. ఎంతమంది కలిసి చంపారు వింటే.
evergreen, ever young, young and dynamic. But so నా చాలా వేదికల మీద ఆయన సినిమా ప్రమోట్, మరి ఆలస్యం చేయకుండా తను డెఫినెట్ గా మంచి సినిమాలు మనందరికీ అందించారు. ఇప్పుడు కెరియర్ లో దాన్ని పలకరించడానికి మన ముందుకు వస్తున్న విష్ణు, మనం తెలుసుకోవాల్సిన కథని మన ముందుకు తీసుకొని వస్తున్న కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పక్కకు తీసుకోండి ఫోటో కోసం. ఎస్, ఎవరైనా ప్లీజ్ జస్ట్ టేక్ it కొంచెం పక్కకి. విష్ణు గారు. ఓకే, ప్రశ్నలు అడగాలని మీ అందరి మనసుల్లో ఉందని నాకు తెలుసు. వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ముందు క్యూ అండ్ ఏ స్టార్ట్ చేసేద్దాం.
లాస్ట్ త్రీ డేస్ లో ఎంతమంది వచ్చారో అంత అంతమంది అడిగారు, టైం ఎన్నింటికి వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు. And they all want to meet him, they all want to see the entire thing on the big screen చూస్తున్నారు. For the first time you're able to.
Shiva Purana ఎప్పుడు తలుచుకున్నా కన్నప్ప ప్రస్తావన వస్తూ ఉంటుంది కదా.
Thank you for all of you. మీరందరూ వచ్చిన దానికి I'm really really thankful from the bottom of my heart. Thank you.
Especially మాట్లాడే మా ముందు మాట్లాడి ఉండాలి, బట్ డైరెక్ట్గా క్యూఎన్ఏకి వెళ్ళిపోయాం. But I want thank Raghubabu అన్న for taking time and coming, and Brahmaji pro అలా మాట్లాడను. And my thank you, thank you uh, for having us here, uh, for giving this platform. And my brother uh, Arpit Lanka, Arpit Ranka, Arpit Ranka, all of you know as Duryodhana, Shiv Balaji, you know, um, Kaushal, uh, yeah. The, uh, the dialogue writer of the movie, Mister Akila Shiva Prasad Garu, help చేసిన Thota Prasad Garu. And uh, the last but not the least, uh, my captain, my director, Mukesh Kumar Singh sir. Oh, yeah. This wouldn't have been possible if not for the love what he showed to the script. So I'm grateful for his hard work in the film. So now మీరు అడిగిన క్వశ్చన్కి back to the question. See, ఈ కథ నేను రాయడానికి కన్నా ముందు నాకు ఈ ఐడియా ఇచ్చింది తనికెళ్ళ భరణి గారు. రెండు వేల పద్నాలుగులో ఒక ఒక ఎవరో ఒకరు మాట్లాడితే సరే ఇమ్మీడియట్గా ఆయన దగ్గరికి రావడం అంతా చేసిన తర్వాత ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అంత ట్రావెల్ అయినప్పుడు నేను మిగతా రైటర్స్ని పిలిపి, స్టోరీ బోర్డ్ ఆర్టిస్ట్ని లాస్ ఏంజలీస్ పిలిపించి రీసెర్చ్ చేసి చాలా డ్రాయింగ్స్ అప్పుడే గీయడం మొదలెట్టాను టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ టైంలో. ఒకరోజు భరణి గారు కూర్చోబెట్టి, విష్ణు నీకు రెండు మూడు కోట్లు ఇచ్చావంటే నేను ఒక సినిమా తీస్తా, కానీ నువ్వు అనుకున్న స్పాన్లో నేను తినాను the right director, కథ ఇచ్చేస్తాను తీసుకోమన్నారు. ఈరోజు మీరు చూసే కన్నప్ప ఆయన ఇచ్చిన ఐడియా అండ్ వన్ సీన్ ఆయన ఇచ్చిన మిగతా నేను రాసుకున్న కథ కన్నప్ప. అంత సినిమా చూసిన తర్వాత చప్పట్లు కొట్టచ్చేమో. బట్ the thing is, నేను ఈ సినిమా చేసేటప్పుడు శివభక్తుడిని కాదు. మా నాన్నగారు శివుడు వరాన పుట్టానని పుట్టారని మా తాత నాన్నమ్మ నమ్ముతారు, మా ఇంట్లో వాళ్ళందరూ నమ్ముతాం. మా నాన్నమ్మకి గర్భం నిలవనప్పుడు రెండు మూడు సార్లు అక్కడ ఏర్పేడు దగ్గర శ్రీకాళహస్తి పక్కన ఏర్పేడు అన్నప్పుడు ఉంది, అక్కడ బతినే కొండ అని శివుడు అంశం అని నమ్ముతారు. పిల్లలు పుట్టిన వాళ్ళకి అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే పిల్లలు పుడతారని మా నాన్నమ్మ అని నమ్ముతారు.
అండ్ ఈ సినిమా ప్రయా కథ రాసేటప్పుడు అంతా ఓకే, కానీ నేను ఆ, రోజు హనుమాన్ చాలీసా చదువు చదువుతూ ఉంటాను, ఆంజనేయ స్వామి భక్తుని నేను. ఈ కన్నప్ప ప్రయాణంలో నేను శివభక్తుడుగా విపరీతంగా నేను మునిగిపోయి ఉన్నాను శివుడిలో. ఎందుకు ఏంటి అని అడిగారంటే I don't have a reason. ఈ జ్యోతిర్లింగాల యాత్రలు మొదలుపెట్టడానికి మొదలుపెట్టిన తర్వాత నా లైఫ్లో ఇప్పుడు ఓన్లీ పాజిటివిటీ చూస్తున్నాను. నెగిటివిటీ అఫ్ కోర్స్ నాకు టెన్షన్స్, వర్క్ ప్రెషర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ అవన్నీ ఆనట్లా ఈ శివలీల ముందు. సో I give it, ఇదంతా శివలీలే అనిపిస్తుంది. అండ్ ఇది నటుడుగా ఇది తిరిగి నా అరంగేట్రం అని అనొచ్చు నేను. One sentence, this is what it is, my first movie. ఉంటున్నారు, ఉంచుకోండి and live up to that. ఎందుకంటే ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన మీరు సినిమా చూసి నేను చెప్పింది కానీ అబద్ధం అయితే ఇక మీరు నా మాట నమ్మరు. You will see a different Prabhas, love the performance what he's done. వీళ్ళందరూ ఒప్పుకునేది కూడా మెయిన్ రీజన్ నా సోదరుడు ప్రభాస్ అయినా, మోహన్ లాల్ గారైనా, శరత్ కుమార్ గారైనా, ప్రభుదేవ గారు మూడు పాటలు కొరియోగ్రాఫ్ చేయడానికైనా, అక్షయ్ కుమార్ గారైనా, ఓన్ ఓన్లీ because మా నాన్నగారి పైన ఉన్న గౌరవం, ప్రేమతో. I wish I can take the credit, but no, వాళ్ళందరూ ఆయన పైన ఉన్న గౌరవంతో చేశారు.
మీ ఇంతమంది
రెండు మాత్రం నాకు ఇమ్మెన్స్గా వచ్చాయి. This is this what Kannappa did.
Super sir. And చూసుకుంటే మీకు ప్రభాస్ గారికి ఉండొచ్చు, మీకు మోహన్ లాల్ గారికి, బట్ ఆ కన్వర్జేషన్స్ ఇంపాక్ట్ ఎంతవరకు అంటే ఆ, తిన్నడు ట్రాన్స్ఫర్మేషన్ టు కన్నప్ప అనేది క్లియర్గా తెలుస్తుంది కన్నప్ప అనే కాన్సెప్ట్. సో దీంట్లో what are the action sequences done most in the film? So action వల్ల అంటే మా భక్తుడిని చూపిస్తున్నారా, వారియర్ని చూపిస్తున్నారా, ఏంటి చేంజెస్?
See, Dhurjati గారు రాసిన కథలో ఆయన ఆయన పోయం కన్నప్ప గురించి రాసినప్పుడు ఒక ఆటవికుడు అని రాశారు, కానీ అతను ఒక నాస్తికుడు, ఒక నాస్తికుడు దేవుడు భక్తుడయ్యాడు. నాస్తికుడుగా ఎందుకు మా ఉన్నాడు అతను అనేది ఎవరు విడమరిచి చెప్పలేదు. దీనికి ముందు వచ్చిన కన్నప్పలు కూడా అవి ఒక్కొక్క రైటర్కి అనిపించింది రాశారు, బట్ అందరికీ మౌనం వచ్చి ధూర్జటి రాసింది, ఆ మహాకవి రాసింది మౌనం. దాన్ని బేస్ చేసే మనం ఇవన్నీ చేసాం. అండ్
మహాశివరాత్రి కానీ శివరాత్రి ఇలాంటి.
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో one of the greatest legendary actors Kannada Raj Kumar గారు అరంగేట్రం కన్నడలోను తెలుగులోను, కన్నడలో బేదర కన్నప్ప, తెలుగులో శ్రీకాళహస్తి మహత్యం. అదే సినిమా మళ్ళా హిందీలో తీశారు శివభక్త్ అని. అవన్నీ తర్వాత బేదర్ కన్నప్ప రైట్స్ తీసుకొని నైన్టీన్ సెవెంటీ సిక్స్లో భక్త కన్నప్ప అని చేసి వాళ్ళు కావాల్సిన మార్పులు చేర్పులు చేసుకొని దాని తర్వాత nineteen eighty six eighty eight ఆ టైంలో రాజ్ కుమార్ గారు శివుడు గాను, శివరాజ్ కుమార్ గారు కన్నప్ప గాను సినిమా వచ్చింది. సో ఇన్ని వర్షన్స్ ఉన్నాయి. ఆ నైన్టీన్ ఎయిటీస్ వర్షన్లో అయితే టోటలీ డిఫరెంట్ స్టోరీ. సో ఎవరు కల్పితం వాళ్ళది. The same way we have done our story.
So అందులో కృష్ణంరాజు గారు భక్త కన్నప్పగా చేశారు ఆ వర్షన్లో చూసుకున్నట్లయితే. ఈ వర్షన్లో ప్రభాస్ రాజు గారు రుద్రగా వస్తున్నారు. సో ఆ క్యారెక్టర్ ఎలివేషన్ ఎలా ఉండబోతుంది?
ఆయన ఉన్న స్టేచర్ తగ్గట్టు ఉంటుంది ఆయన ఎలివేషన్.
చెప్తున్నాను ఇప్పుడే, శివుడి ఆగ్రహానికి శాపానికి గురవుతారు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే చెప్తున్నాను, hundred percent, one to hundred percent ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ట్రోల్ చేశారంటే అది finish. Thank you very much. కూడా వెరీ క్లోజెస్ట్ ఫ్యామిలీ, మొదటి నుంచి కూడా మా ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న రిలేషన్ బాగా దగ్గర రిలేషన్. అంటే మా నాన్నగారి దగ్గర నుంచి
చిన్నప్పుడు మమ్మల్ని మా అమ్మగారిని బయటకు వెళ్ళిపోవాలనుకున్నప్పుడు నా మాకు మాకు బేబీ సిట్టర్ వచ్చి రఘు అన్నయ్య. అది చాలా మందికి తెలియదు. మా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అన్న అన్న చుట్టూ తిరిగేవాళ్ళం.
మా మదరు వాళ్ళ మదరు ఎక్కడికైనా షాపింగ్ లేదా పని మీద ఏదైనా పండగకు ఎక్కడికి పేరెంటాలకు వెళ్తే నన్ను లక్ష్మీగాను విష్ణుకి మధ్యలో పడుకోబెట్టి నువ్వు చూసుకుంటుండే అని చెప్పి పంపించేవాడు. ఓ రెండు మూడు గంటలు అక్కడే ఉండేవాడు అన్నమాట.
ఇంకొక టూ త్రీ అవర్స్ షూటింగ్ ఉండింది. మేము ఒక తొమ్మిది వేల ఎకరాల ఫామ్ని రెంట్కి తీసుకున్నాం ఈ షూటింగ్ చేయడానికి. ఒక మూడు నెలలకు, ఆరు నెలలకు, నాలుగు నెలలకు ఎంత తీసుకున్నాం. నాన్నగారేమో ఆ ఫామ్లో ఉన్న ఆ ఫార్మర్ ఇంట్లో అది రెంట్కి తీసుకుని అక్కడే ఉన్నారు ఆయన. మేము షూటింగ్ ఫినిష్ చేసి ఆయన ఇల్లు దాటేయాలి. సరే కట్ అయిపోయింది, బ్లీడ్ అవుతుంది. అక్కడ రూల్ ప్రకారం సేఫ్టీ ఆఫీసర్ ఉండాలి, వాళ్ళు వచ్చి go to the hospital immediately, stitches చేయాలి అది ఇది. సో అక్కడ చేసేసి లొకేషన్లో ఫస్ట్ బాగా కోపం వచ్చింది నాపై, నాకు కోపం వచ్చింది. ఎందుకంటే రెడీ you think your నువ్వు పెద్ద స్టంట్ మాస్టర్, స్టంట్ కొరియోగ్రాఫర్ అనుకుంటావు, నువ్వు స్టంట్ మ్యాన్ అనుకుంటావు, నువ్వు ఇది చూసుకోలేదా, నువ్వు I felt it was my own mistake. Cameraman ఒక పక్క ఏడుస్తున్నాడు, అందరూ అందరూ ఇలా నాకు తగిలి దూరంగా రావడం ఫస్ట్ పరిగెత్తుకొని వచ్చింది అన్న. తల్లి తల్లి ఏమైంది ఏమైంది అన్న, ఏం కాలేదన్న ఏం కాలేదు. ఎందుకంటే thirty seconds I was shouting on anger. నా పైన నాకు కోపం వచ్చి ఎవరిని దగ్గర రానివ్వదు.
అండ్ then మా ఫ్రెండ్ ఉన్నాడు విజయ్, రాలేదు. డ్రోన్కి ఏమైనా అయింది వెళ్ళి చూడండి రా. అది తగిలి పడిపోయింది అక్కడ. ఈ కెమెరామెన్ పరిగెత్తుకొచ్చారు, అందరూ వచ్చారు. It was bleeding and Sarath Kumar గారు వీళ్ళందరూ వచ్చారు. అక్కడ జూనియర్స్ ఏడవడం మొదలెట్టారు. I wasn't looking at it because I knew బాగా డీప్గా కట్ అయింది. It was వచ్చినప్పుడు I told everybody, నేను శరత్ అన్నా, uncle nothing happened uncle, I just go అది ఇది అని వెనక్కి తిరిగి మళ్ళీ తిరిగి ఎందుకో అందరికీ my request to all of you, దయచేసి నాన్నగారికి చెప్పకండి, do not tell my father, okay, ఆయన కంగారు పడతారు, ప్లీజ్ ఎవరు చెప్పకండి అని అందరికీ చెప్పేసి అందరూ ఓకే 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 అనేసారు. ఓకే అని చెప్పేసి కార్ ఎక్కాం. నా ఎందుకు కవర్ అయింది. నాన్నగారు
ఇంకొక ఇంకొక హీరో ఎవరు కూడా ఎవరైనా ఆ సిచ్యువేషన్లో డ్రోను బ్లేడు ఇంతంత లావు బ్లేడ్ అనమాట, చాలా పెద్దది, ఎంత ఉంటుంది డ్రోన్, అలా పెద్ద షాటు అలా టనే టనే తిరిగి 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 వచ్చి ఆ ఎండ్లో ఇలా వెళ్ళిపోయి ఇలా ఈ పక్క నుంచి వెళ్ళాలి. అతను కొంచెం రాంగ్గా అతను ఆపరేట్ చేశాడు.
నాన్న నాకు ఒక టూ అవర్స్ ముందే ప్యాకప్ అయిపోయింది, నేను రూమ్కి వెళ్తాను, నాకు ఇంకేదో రేపటి రిహర్సల్స్ చేసుకోవాలి అది. కాసేపు కూర్చొని వెళ్ళరా, ఎందుకు అంత తొందరగా వెళ్ళిపోతున్నాను? లేదు నేను వెళ్ళొస్తాను. కార్ ఎక్కి నేను వచ్చేసాను. హాస్పిటల్కి వెళ్ళాం, పోలీస్ కేసు అది ఇది అన్నారు. సరే ఎందుకు వచ్చింది అని మళ్ళీ అంత క్లీన్ చేసుకున్నాం, స్టిచెస్ వేసేసుకున్నారు, అంత అయింది. క్లీన్ చేసుకుని కూర్చోను. యూనిట్లో అందరూ కొంచెం కంగారు పడున్నారు, కెమెరామ్యాన్ బాగా డల్ అయిపోయినాడు. So just to give them confidence నేనేం చేశాను, బ్యాండేజ్ చేసుకుని స్టిచెస్ వేసేసుకొని that's it అనేసి భోజనానికి, no no we're all I'm all perfectly fine, అందరూ భోజనానికి వెళ్దాం రేపు మార్నింగ్. పదిహేను ఇరవై మందిని తీసుకెళ్ళి ఫుడ్ తినేసిన తర్వాత నా పక్కన మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ నా బెస్ట్ ఫ్రెండ్ విజయ్, వాడికి ఫోన్ రాత్రి టెన్ అయింది. ఆ టైంకి నాన్నగారు చేయి, ఏ అంకుల్ రా అన్నాడు. నాకు ఇదేదో తేడాగా ఉందని ఫోన్ తీసి, నాన్న మీరందరూ అంత పెద్దోళ్ళు అయిపోయారా మీరందరూ అన్నాడు. నేను ఏమైంది నాన్న, ఎలా ఉంది చెయ్యి అన్నాడు. నేను చెయ్యి బాగానే ఉందని, ఏం తగలనా చిన్నగా నాన్న, రేపు మార్నింగ్ నేను లొకేషన్కి వస్తాను మీరు చూడండి నాన్న, ఏం లేదు నాన్న. ఇంకా ఆయన నన్ను తిట్టకుండా ఆయన కొంచెం అలిగి ఫోన్ కట్ చేశాడు. ఇంకా నాకు ఎవరు చెప్పారు, నాకు తెలియాలి ఎవరు చెప్పారు, అసలు నాకు ఎవరు చెప్పారు అది ఇది అని. ఎయిట్ దాకా రఘు ఓపిక పెట్టాడు. ఎయిట్ తర్వాత చిన్నగా ఆయన ఎవరికి లెక్క చేయడు అని అర్థమయ్యే వాళ్ళకి అర్థం అవుతుంది.